स्मॉल इंडस्ट्रीज में इंडस्ट्रीज है, जब बात करें सुनील साहब बोले कि पूरे इंडस्ट्रीज वालों को ज़मीन देंगे, सब करेंगे बोल के पैसे लिए 1500 रुपये दिए सब जनों मिलके। 4 साल हो गए, उसके बाद कोई रिप्लाई नहीं है। हमारा एक ही डिमांड है कि यहाँ जितने भी छोटे स्मॉल इंडस्ट्रीज है उनको उनका हक मिलना चाहिए, उनकी ज़मीन मिलना चाहिए, उनका इंडस्ट्रीज रन करना चाहिए। यहाँ किराया दे दे के हम लोग परेशान है। ओनर हर टाइम 10 तारीख को आके किराया दियो बोल के बोलता। इंडस्ट्रीज़ की ऐसी हालत है, कोई गवर्नमेंट भी हेल्प नहीं कर रही, कोई रिस्पॉन्सिबल नहीं है। खाली उन्हें लेबर का तनख्वाह देना, शेड का किराया, करंट का बिल वही देना, उन्हें घर को कुछ भी नहीं लेके जाना, उल्टा इंटरेस्ट से लेके आके पैसा देना, वो हिसाब से इंडस्ट्रीज हम लोग रन कर रहे हैं।
अभी गवर्नमेंट हेल्प करेगी ना आप लोगों को जमीन देके?
अभी करने वाली है, वो करने वाली है, मगर अभी हमारे को हैंड ओवर ही नहीं हुआ, हमारे को मिला भी नहीं। खाली हम सुने कि इतना कि हमारे को ज़मीन मिलने वाला है, मगर वो कहाँ जाने वाला है नहीं मालूम।
जल्दी दे।
जो हकदार है उसको नहीं मिलता, जो अब नहीं बोलना चाहिए, जो हकदार नहीं है उसको मिलता। उसको ऑलरेडी इंडस्ट्री जाती है 1000 गज का, फिर भी उन्हें वहाँ पे चले जाता है नाम लिखाने के लिए, मेरे को भी 1000 गज होना हो। जो किराए में बैठा हुआ है उन्हें नहीं आता वहाँ पे, उसको मिलता है, उसको एंट्री नहीं देता अंदर जाने के लिए। बोलने का मतलब एक ही है, बाल नगर के जितने भी कंपनी वाले हैं उन लोगों को कंपलसरी जो बोले वो बराबर गवर्नमेंट से बराबर दिलाना चाहिए, 200 गज हो या 100 गज हो या 500 गज हो।
ठीक है, ठीक।
वो एक
ఫార్మాలిటీస్ ప్రకారం పోవాలి, మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి, డేట్ ఇవన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు ప్రభుత్వం మీకు కేటాయించిన భూమి ఎక్కడుందో మీకు తెలుసా? వెళ్ళారా ఎప్పుడన్నా?
వెళ్ళాం, ఆడ కంటైనర్ కూడా పెట్టినాం.
తెలుసా?
వెళ్ళాం, అన్నీ తెలుసు. కాకపోతే కేకేబీ అనే సంస్థను స్థాపించి కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని జీడిమెట్ల పటాన్చెరుల ఏజెంట్లను పెట్టుకొని పెద్ద ఎత్తున ఫండ్ కలెక్ట్ చేసిండు.
ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకెళ్తారా ఇది ఇట్లా చేయొద్దు?
100% మేము రేపు టిఐసిసి ఆఫీసు రేపు చైర్మన్ గారు వచ్చిన తర్వాత చైర్మన్ గారు కానీ ఎండి కానీ ఇంకా చైర్మన్ గారు రాలే, ప్రమాణ స్వీకారం కాలే, కోడ్ ఉంది కదా, ఎలక్షన్
చైర్మన్ ఎవరు?
డిక్లేర్ అయింది కానీ
డిక్లేర్ అయింది కానీ ఇంకా రాలేదు. చైర్మన్ దృష్టికి ఎండి దృష్టికి తీసుకుపోతాము. ఈ సునీల్ ప్రెసిడెంట్ అంబాటి సునీల్ మీద కానీ భాస్కర్రావు మీద కానీ ఇట్లాంటి ఉన్నప్పుడు వీళ్ళను టిఐసిసి ఆఫీస్ నుంచి వెలేయమని చెప్తాము.
పేరు ఈ పేరు వారు ఎవరు? ఇప్పుడు పేరు చెప్పి కదా, ఎవరు వాళ్ళు?
అంబాటి సునీల్ కుమార్ ప్రెసిడెంట్, భాస్కర్రావు ట్రెజరర్.
ఓకే.
ఇద్దరు కుమ్ముకై.
మీరు జనరల్ సెక్రటరీ?
నేను జనరల్ సెక్రటరీ.
అంటే మీకు తెలియకుండా, ఈ సభ్యులు తెలియకుండా జరిగింది.
సభ్యులకు తెలియకుండా, నాకు తెలియకుండా.
సార్, కేకేబీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అసలు?
అసలు ఆ ఫుల్ ఫామ్ ఆయనకే తెలియదు. ఏందయ్యా కేకేబీ అని అడిగిన, ఏమాడ నేను పోయినా టీఎస్ఎస్సీ ఆఫీస్లో ఇట్లా కేకేబీ అని కనబడింది, అది మంచిగా అనిపించి పెట్టినా అంటాడు. అది ఎంత సిల్లీగా ఉంది అది. ఒక ప్రెసిడెంట్ మాకు సిగ్గు అనిపిస్తుంది, కేకేబీకి అర్థం తెలియకుండా ఎట్లా పెట్టినా అని అడిగినాం. ఎవడన్నా అంటాడా?
एक ही डिमांड है बाल नगर के।
ఇప్పుడు మేము ప్రెసిడెంట్ను ట్రెజరర్ను మా యొక్క సొసైటీ నుంచి బహిష్కరిస్తున్నాము. బహిష్కరించి ఆయన మీద చట్ట ప్రకారంగా క్రిమినల్ కేసు కానీ ఏదైతే ఫ్రాడ్ చేసిండో అది రికవరీ చేయాలి. మా బిఎంఎస్సీలో ఉన్నది ఏదైతే కేకేబీ పెట్టిండో ఆ కేకేబీలో ఉన్న దాన్ని మాకు బిఎంఎస్సీకి సంబంధం లేదు. మళ్ళీ కొత్త బాడీని మేము ఎన్నుకొని మళ్ళీ మేము టీఐసీసీకి పోయి మా బాడీని సబ్మిట్ చేస్తాం. అకౌంట్ కానీ అన్ని చేంజ్ అవుతాయి. ఇది రూలు. ప్రెసిడెంట్కి మళ్ళీ ఈ రూల్ తెలుసో తెలియదో మళ్ళీ ప్రెసిడెంట్ మోసం అంటే మోసం చేయాలనుకున్నాడు పబ్లిక్ ప్రెసిడెంట్ కానీ ట్రెజరర్ కానీ. ఈ లేకుండా నిన్న ఒక సాయిబాబా టెంపుల్ సాయినగర్లో ఇక్కడ మా ఏరియాలో పెట్టకుండా సాయిబాబా నగర్ ఇలా టెంపుల్లో మీటింగ్ పెట్టుకొని 20 మందితో జై కొట్టించుకొని శాలాలు కప్పుకొని పేపర్కి యాడ్ ఇచ్చుకొని నేను కొత్త బాడీని అని షోపుటప్ చేసిండు.
ఈ ప్రెసిడెంట్ మీరు జనరల్ సెక్రటరీ కదా, ఇవన్నీ ఈ రాయబారాలు మొత్తం జనరల్ సెక్రటరీ తెలియకుండా జరిగినాయా?
ఈ రాయబారాలు అనేది నాకు తెలియకుండా దాదాపు ఒక వన్ ఇయర్ క్రితం ఈ కేకేబీ సమాచారం ఒప్పించి నాకు తెలియకుండా రాయబారం చేశాడు. అంటే నాకు తెలిసి కూడా దాదాపు 8 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఆయన కమిటీ ఎంచుకున్న వాళ్ళు కూడా బయట వాళ్ళే.
నాకు తెలిసి ఈయన ఓపెన్ చేసినాక 2 మంత్స్కు నాకు తెలిసింది. అక్కడి నుంచి స్పందిస్తూనే ఉన్నా, స్పందిస్తుంటే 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 ఆఖరికి ఏంటంటే దాట వేసుకుంటూ వచ్చిండు. కానీ ఇప్పుడు ఆఖరికి ఏమైంది, లాస్ట్గా ఆయన చేస్తున్న ప్రయత్నం ఏంటంటే 60 ఎకరాల ల్యాండ్ను మా బాలనగర్ కూడా దక్కకుండా చేయాలని చూసిండు. ఇప్పుడు నేను మా సభ్యుల తరఫుకి వెళ్ళి మా సభ్యుల మద్దతు నుంచి ఇప్పుడు మేము ముందుకొచ్చి మీడియా సోదరుల ముందుకొచ్చి మేము విన్నవించుకుంటున్నాం.
అంటే ఇప్పుడు
అంటే మీ లాస్ట్ ప్రధానమైన మీ డిమాండ్ ఏంది?
మేము మా డిమాండ్ ఏంటంటే ఈయన ఏదైతే 10 నుంచి 15 కోట్లు వసూలు చేసిండో ఇది మా బిఎంఎస్ఐకి సంబంధం లేదు. ఇచ్చిన వాళ్ళు ఇదే ప్రెసిడెంట్ ఇదే ట్రెజరర్కు లీగల్ యాక్షన్గా మేము లీగల్గా పోతున్నాము. ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకు ప్రెసిడెంట్ అండ్ ట్రెజరర్ని అడగాలి. మా బిఎంఐసి కానీ మా బిఎంఐసి మెంబర్స్ కానీ మా సొసైటీలో ఉన్న ఎలాంటి సంబంధం లేదు.
ఎలాంటి సంబంధం లేదు.
ఆయన మీద చట్ట ప్రకారంగా మీడియా సోదరులకు తెలియదంటే దీన్ని తెలియపరిచి అందరికీ చట్ట ప్రకారంగా ఆయన మీద క్రిమినల్ కేసు బుక్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
కేసు పెట్టిరన్నా?
ప్రభు మీకు.
కేసు పెడుతున్నాం, అంటే నిన్న జరిగింది, మండే రోజు కేసు పెడుతున్నాం. అంటే మన
ఇప్పుడు ఏదైతే కమిటీ కొత్త కమిటీ చేసారో దాంట్లో సభ్యులు ఎవరు ఉన్నారు? అంటే మీ కంపెనీ సంబంధించిన ఎవరు గారా?
ఆయన ఏం చేసుకున్నాడో ఆయన ఎవరిని పెట్టుకున్నాడో మాకు తెలియదు.
కొత్తలా తెలియదు.
అసలు కొత్త కమిటీ చేసేటప్పుడు బైలాస్లో మనకి ఏముంటుంది, రూల్స్ ఉంటాయి కదా, రూల్స్ పాటించాలి కదా. నేను 20 మందితో జెండా చేయెత్తి నీవు ప్రెసిడెంట్ ఉన్నావంటే అది లేరు కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళే,
అదే మీ ఇండస్ట్రీ వాళ్ళు కాదు, వాళ్ళు కొత్తలు బయట వాళ్ళు.
ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు కానీ తెలియదు.
ఇండస్ట్రీ వాళ్ళే. ఆయన భజన చేసేటోళ్ళు ఉంటారు కదా, 3000 మందిని పెట్టుకొని 30 మందితోనే పెట్టుకొని నువ్వు బాడీ మారుస్తా అంటే ఎట్లా? ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉన్నా, ఇక్కడ మేము ఒక 100 మంది ఉన్నాం. నేను 100 మంది నేను బాడీ మారుస్తానంటే తప్పు అవుతుంది కదా, నాది కూడా. దీనికి రూల్ ఉంటుంది కదా, నోటీస్ ఇవ్వాలి. ఇప్పుడున్న చైర్మన్ టీఐసిసి ఎండీకి మేము ఏమని విన్నపించినామంటే మాకు ఎకరాలు కాదు ఇక్కడ కావాల్సింది, మాకు 200, 500, 1000 గజాలే. మా దగ్గర ఉన్న అంత మైక్రో చిన్న చిన్న ఇండస్ట్రీ, చిన్న ఇండస్ట్రీ ఎకరాలు ఎవరికి ఇవ్వద్దు కూడా.
చిన్న ఇండస్ట్రీ కాబట్టి మీద
మా బాలనగర్ మైక్రో పేరు చెప్పుకొని ఎవరో ఇస్నాపురం కుషాయిగూడ వాళ్ళకు జీడిమెట్ల వాళ్ళకి ఇస్తాంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
ఈ ఎన్ని ఎకరాలు ఎక్కడ ఇచ్చారు?
60 ఎకరాలు వావిలాల విలేజ్, జిన్నారం మండలం, సంగారెడ్డి డిస్టిక్.
ఎక్కడ?
అంటే మీరు అది ఎప్పుడు ఇస్తారు గవర్నమెంట్?
అంటే గవర్నమెంటే క్లస్టర్ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ గవర్నమెంటే డెవలప్ చేసి, గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక బోర్డు మీటింగ్ పెట్టుకొని రేటు డిసైడ్ చేస్తారు.
రేటు
రేటు డిసైడ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇచ్చే రేట్ ప్రకారంగా మనం 10%, 15% కట్టమంటారు ఫస్ట్. మనకు అలాట్ అయిపోతుంది. అది మనం గవర్నమెంట్కు డైరెక్ట్ డీడీ ఇస్తాం.
డీడీ కట్టాలంటే డీడీ కడతారు మీరు.
డీడీ ఇస్తాం. మన కంపెనీకి వెళ్ళి ఇస్తాం. కంపెనీకి వెళ్ళి మనం డీడీ ఇస్తే మన పేరు మీద అలాట్ అవుతుంది. కానీ ఇక్కడ ప్రెసిడెంట్, ట్రెజరర్ అండ్ అదర్స్ చేస్తున్న పని ఏంటంటే వీళ్ళు ఇక్కడ దక్కకుండా దీని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి డబ్బులు తీసుకున్నారు 200 మందితో 10 నుంచి 15 కోట్ల వరకు. దీన్ని మేము తెలిసి తెలిసి 10 రోజుల నుంచి ఎమ్మడ పడుతుంటే ఆఖరికి ఏమి చేసిండు ప్రెసిడెంట్ అంటే, ఇది జనరల్ సెక్రటరీ ఇట్లా ఎమ్మడ పడుతున్నాడు, జనరల్ సెక్రటరీని ఎట్లా అడ్డు తొలగించుకోవాలి అని ఏం చేసిండంటే, దీంట్లో ఉన్నది 3000 మంది. మనం ఒక సొసైటీ స్థాపించుకున్నప్పుడు బైలాస్ ఉంటుంది, దాన్ని ఒక డిజాల్వ్ చేయాలంటే నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి అందరూ సంతకాలు పెట్టి, జనరల్ సెక్రటరీ కానీ అందరూ సంతకాలు పెట్టి డిజాల్వ్ చేసి మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇవ్వాలి, మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ఈసీ మెంబర్స్ని ఎన్నుకొని ఎలక్షన్ డేట్ డిక్లేర్ చేసి కొత్త బాడీని ఎన్నుకొని మళ్ళీ ఇది తీసుకుపోయి మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇవ్వాలి. అప్పుడు ఎట్లా వసూలు చేశాడు? ఇక్కడ అతను ఎవరు నమ్మరు ప్రెసిడెంట్. మా బాలనగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఇక్కడ ఎవరు నమ్మరు. ఇతను ఎక్కడ నుంచి ఫండ్స్ తీసుకొచ్చాడంటే ఇక్కడ బాలనగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో ఉంటే ఒక 20 మంది ఉంటారు. మొత్తం జీడిమెట్ల, ప్రశాంత్, జీడిమెట్ల, పటాన్చెరు, ఇస్నాపూరు, కుషాయిగూడ, ఆయన తెలిసిన పెద్ద పెద్ద ఇండస్ట్రీకి 2 ఎకరాలు, ఎకరా, 2000 గజాలు, 3000 గజాలు ఇట్లా. కానీ మేము అసోసియేషన్ స్థాపించింది బాలనగర్ పేరు మీదే చెప్పి మేము బయట వాళ్ళకి కాదు కదా భూమి ఇవ్వాల్సింది. రేపు అంటారు మళ్ళా, ఏమా మీ బాలనగర్ మైక్రోకి ఇచ్చేసినాం, మళ్ళీ ఎందుకు వచ్చిరా మీరు, మళ్ళా భూమి కావాలని అడుగుతారు. అప్పుడు మా ముఖం ఏడబెట్టుకుంటాం, మా ముఖం ఏడబెట్టుకుంటాం?
ఏ సంవత్సరంలో స్థాపించారు అనేది?
2017లో స్థాపించినాం.
15లో?
17, 17.
17, ఓకే. అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ మీకు అంటే మీ ఇంటి స్థలాల కోసమా లేకపోతే మీ ఇండస్ట్రీ కోసమా?
లేదండి, మాకు స్మాల్ ఇండస్ట్రీ గురించి.
సబ్జెక్ట్ మీరు చెప్పలేదు. ఇండస్ట్రీ కోసం. అందుకే ఏం పెట్టారు పేరు?
బాలనగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అసోసియేషన్.
Okay.
BMSIA.
Okay. ఇప్పుడు ఎంతమంది దీంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు మొత్తం?
దీంట్లో 3000 మంది సభ్యులు ఉన్నారు. 3000 మంది సభ్యులు ఒక్కొక్కరం 1500 రూపాయలు వేసుకొని ఒక సొసైటీగా ఫామ్ అయ్యి మేము స్థాపించినాం 2017లో. ఈరోజు ఒక 1 ఇయర్ నుంచి ఈ ప్రెసిడెంట్ సునీల్ కుమార్, ట్రెజరర్ భాస్కరరావు కలిసి ఒక కేకేబి సంస్థను స్థాపించి దాదాపు 10 నుంచి 15 కోట్ల వరకు ఈ ల్యాండ్ను, ఇప్పుడు ఏదైతే మాకు అలాట్ అయిన ల్యాండ్ను బయట వ్యక్తులకు ఇవ్వాలని చూశారు. Small Scale Industries Association general secretary గారు.
వెంకటేశ్వర రెడ్డి మాట్లాడు. మా బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ సభ్యులు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ జరిగిన బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని మేము స్థాపించింది దేని గురించి అంటే, మా చిన్న చిన్న ఇండస్ట్రీల యొక్క స్థితిగతులు బాలేక గవర్నమెంట్కు మేము 6 సంవత్సరాల నుంచి విన్నపించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మాకు ఒక 60 ఎకరాల ల్యాండ్ అలాట్ అయింది. ఈ 60 ఎకరాల ల్యాండ్ అలాట్ అయినందుకు మేమందరం సంతోషిస్తున్నాం. కాకపోతే ఇక్కడ జరిగిన ఫ్రాడ్ గురించి ఇవాళ ఇంత పెద్ద సభను పెట్టడానికి కారణమని ఈ మీడియా మిత్రుల ముందు తెలియజేయడం ఏంటంటే, బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీల ప్రెసిడెంటు, ట్రెజరరు కలిసి 1 ఇయర్ నుంచి అకౌంట్స్ ఇస్తారు. దాంట్లో ఉన్న ఫండ్స్ మొత్తం దుర్వినియోగం చేసేసారు. అదొకటి పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, బాలానగర్ మైక్రో స్మాల్ స్కేల్ ఇండస్ట్రియల్ పేరు చెప్పి 10 నుంచి 15 కోట్ల రూపాయల వరకు వసూలు చేసి దానికి ఒక కేకేబీ అనే సంస్థను స్థాపించి ఆ సంస్థలో ట్రాన్సాక్షన్ చేశారు. ఇప్పుడు ఆ సంస్థలో ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ఒక 3 కోట్లు 4 కోట్లు ఉంటాయి.
వాళ్ళని మోసం చేసి ఎవరైతే మోసం చేసారో వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మన వాళ్ళకే కావాలి జాగా.
जब 1500 रुपये लिए सबसे, ऐसा हर दुकान को हमने जा जाके सबको बोला मैं 1500 रुपये दो, तो हर दुकान वाले लाके 1500-1500 रुपये दिए। आज हमारे पूछ रहे हैं 1500 वालों को आने भी नहीं दे रहे। हमारे पाशा भाई आए वहाँ पर मीटिंग परसों, ऐसी नॉर्मल मीटिंग कर रहे थे। నువ్వు మీటింగ్ నువ్వు కమిటీ మెంబర్ కాదు, నువ్వు హెల్ప్ बोले మా పాషా భాయ్కి ఎలగొట్టేసినాడు. అందరు చూసినారు. అరే ఆయన 1500 కట్టినాడు, అందుకే ఆ రోజు వచ్చినాడు ఆయన, లేకపోతే ఎందుకు వస్తాడు ఆయన? అది 1500 తీసుకొని మా कमेटी बनाए। आप जो हो 50,000, 1 लाख, 2 लाख लोगों से ले लिए, हमारे को अब कुछ भी नहीं, ऐसा रिस्पॉन्स ही नहीं दे रहे, हमको देखना भी नहीं हमारी तरफ। उन्होंने हम ना ये चाह रहे हैं बाड़ी उनको निकाल ही देना, हमारे को नया प्रेसिडेंट होना हमको। अब ये प्रेसिडेंट से हम परेशान हो गए, 8 साल हो गए भाई। 8 साल से हम कुछ भी नहीं, खाली 50,000 दो, पहले तो 1500 ले लिए, उसके बाद 50,000, उसके बाद 1 लाख बोले, फिर मेंबरशिप का थे, ज़मीन ही नहीं आई मेंबरशिप का की 10,000 की नया आखिरी में 10,000 का थे। वो दुनिया का खर्चा कर लिया था, वो खर्चा कैसा फेर लिया बोल के पूरे स्कीमा निकाला है भाई, पूरे लोग बेवकूफ़ बन के इधर उधर वाले दे दिए। हमला कहीं क्यों देंगे, हमला प्रेसिडेंट ही नहीं मानते यहाँ के उसको। हमारा हमला भी एक चुन लेते भाई, नया प्रेसिडेंट हमारे होना। उन्होंने कहा मंदिर में बना लिए कल, हमारे मालूम भी नहीं, हमला भी कमेटी मेंबर है हम, हमको मालूम नहीं जालूम नहीं, खाली बना लिया, वो क्या होगा पेपर में डाल लिया। हमको हमला भी चाह रहे हैं, हमारे भी एक नया प्रेसिडेंट होना, हमारे को वो प्रेसिडेंट न होना ऐसा सबको लेके चलना, यहाँ वालों को होना ज़मीन, यहाँ हमारा किराया कितना बन रहा है, हमारे परेशानी हमारे मालूम है। अरे 10 तारीख आती कि ओनर फोन, 9 तारीख को रात में फ़ोन आया था हम लोग, अरे क्या हुआ किराया बोले, यहाँ हमारे होना है, वहाँ बड़े बड़े इंडस्ट्री वालों को उन लोगों को पैसे ऑलरेडी पैसे खा लिया उन लोगों ने। हमारे खास ज़रूरी है हम लोग को ज़मीन, हम लोग को बहुत ज़रूरी है हम लोग यहाँ के लोग।
को गुजारिश कर रहे कि जो बालानगर स्मॉल इंडस्ट्री है, ऑलरेडी हमारे एमपी थे उन्होंने, हम उनको जीता है लास्ट टाइम भी, और कांग्रेस गवर्नमेंट को हम दिल से ये चाह रहे हैं कि स्मॉल इंडस्ट्री जो बालानगर का नाम बोल के जो अंबड़ी सुनील कुमार जो वायदा करे, वो वायदा उन्होंने तोड़ दिए स्मॉल इंडस्ट्री से हमारे। वो वायदे के लिए आप हमारे सीएम साहब को जो है इस ये मसले में जो हमारे जो भी अभी जो नई जो बॉडी बनेंगी उसके लिए हमारे को बालानगर में बहुत परेशानी है। करंट का हों दो, रेंट्स का हों दो, हमारे के कोई दाखने का कोई फैसिलिटीज नहीं है। मार लगे तो 1-1 लाख 2-2 लाख रुपए हम हॉस्पिटल्स में लगाना पड़ता है। ना हमारे को कोई ESI है, ना PF है, ना कुछ नहीं। सुबह होते कि शाम होते ही घर को तो भी एक मजदूर काम करके 500 रुपये ले जाता, मगर हमारी वो भी हालत नहीं है। हम लोग बहुत परेशान हैं इस वक्त।